తెలంగాణలో సంచలనం రేకిస్తున్న లగచర్ల దాడి కేసులో మరో నలుగురిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో ఈ కేసులో అరెస్ట్ అయిన వారి సంఖ్య 20కి చేరింది. నిన్ననే 16 మందిని అరెస్ట్ చేశారు. ఇంకోవైపు కొడంగల్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోనే ఉన్నారు. ఆయన్ను వికారాబాద్ డీటీసీకి తరలించి అక్కడ ఎస్పీ నారాయణ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో A1గా ఉన్న భోగమోని సురేష్ తో దాడి జరిగిన రోజు ఫోన్లో మాట్లాడిన అంశాలపై ప్రశ్నిస్తున్నారు ఎస్పీ. తాజాగా పోలీసులు అరెస్ట్ చేసిన నలుగురిలో A1గా ఉన్న సురేష్ సోదరుడు కూడా ఉన్నారు. పక్కా ప్లాన్తోనే కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులపై నిందితులు దాడులు చేశారని రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించారు. రాళ్లు, కర్రలు, కారం పొడి ముందే సిద్ధం చేసుకున్నారని, అధికారులు వచ్చిన వెంటనే దాడి చేయాలన్నది వారి ప్లాన్ గా తేల్చారు పోలీసులు. ఈ ముందస్తు ప్రణాళికను భోగమోని సురేష్ సిద్ధం చేసినట్లు వెల్లడించారు. అలాగే దాడికి పాల్పడ్డ నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు రిజిస్టర్ అయ్యాయి. అందరిపైన హత్యాయత్నం అభియోగం కామన్. అధికారులు విధులకు ఆటంకం కలిగించడం, ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై దాడి చేసి వారి కార్లను ధ్వంసం చేశారని రిమాండ్ రిపోర్టులో తెలిపారు. ఇక తెలంగాణలో సంచలనం రేగిస్తున్న లగచర్ల దాడి కేసులో మరో నలుగురిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, వికారాబాద్ జిల్లాలో ఫార్మా కంపెనీ ఏర్పాటుకై అభిప్రాయ సేకరణ కోసం వెళ్లిన కలెక్టర్ ప్రతీక్ జైన్ అధికారులపై లగచర్ల గ్రామస్తులు దాడులు చేసిన ఘటన తెలంగాణలో దుమారం రేపుతుంది. అసలు ఏం జరిగింది? పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏంటి?
అధికారులపై దాడికి సంబంధించి పోలీసులు దర్యాప్తును స్పీడప్ చేశారు. ఇప్పటికే 16 మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఈ రోజు మరో నలుగురిని అరెస్ట్ చేశారు. ఇక కీలక సూత్రధారిగా ఉన్నటువంటి సురేష్ పోలీసుల అదుపులో ఉన్నట్టు తెలుస్తుంది. కానీ దానికి సంబంధించి పోలీసులు ధృవీకరించలేదు. ఆయనకు సంబంధించి ప్రత్యేక బృందాలు గాలింపు చేపడుతున్నాయని చెప్పేసి కూడా అధికారులు అయితే చెప్తున్నారు. కానీ మనకున్నటువంటి సమాచారం మేరకు సురేష్ ఇచ్చినటువంటి సమాచారం మేరకే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత పట్నం నరేందర్ రెడ్డిని ఈ రోజు ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అక్కడి నుంచి హైదరాబాద్ లో అదుపులోకి తీసుకున్న ఆయన్ని వికారాబాద్ కు తరలించారు. వికారాబాద్ డిటిసిలో ఆయన్ని విచారణ చేస్తున్నారు. సురేష్ అదేవిధంగా నరేందర్ రెడ్డి మధ్య జరిగినటువంటి ఫోన్ కాల్స్ ఆధారంగా నరేందర్ రెడ్డిని విచారణ జరుపుతున్నారు. కాసేపటి క్రితమే మల్టీజోన్ ఐజీ సత్యనారాయణ కూడా వికారాబాద్ చేరుకున్నారు.
నరేందర్ రెడ్డికి సంబంధించి వివరాలు కూడా సేకరించే అవకాశం అయితే ఉంది. ఈ ఘటనకు సంబంధించి ఇంకా కూడా మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. పక్కా ప్లాన్ ప్రకారమే, పథకం ప్రకారమే ముందస్తుగా అధికారులపై దాడి చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నారు. ఆ మేరకే దాడి చేశారు అని చెప్పేసి పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ మేరకు రిమాండ్ రిపోర్ట్ లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయని చెప్పాలి. అడిషనల్ కలెక్టర్ తో పాటు డిఎస్పీ, అదేవిధంగా ఇక్కడ ప్రత్యేక అధికారి వెంకటరెడ్డిపై అక్కడ ఉన్నటువంటి స్థానికులు దాడి చేయడమే కాకుండా వాళ్ళపై పిడుగులు కురిపిస్తూ ప్రభుత్వ వాహనాలను ధ్వంసం చేశారు అని చెప్పేసి పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. వాళ్ళపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి కుట్ర కోణంలో వాళ్ళపై కేసులు నమోదు చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఘటనకు సంబంధించి ఇంకా పరారీలో ఉన్నటువంటి నిందితుల కోసం పోలీసులు గాలింపునైతే ముమ్మరం చేశారు. ఇంకా నరేందర్ రెడ్డి నుంచి కూడా పూర్తి స్థాయిలో వివరాలు రాబట్టే అవకాశం ఉంది. నరేందర్ రెడ్డి ప్రస్తుతం సురేష్ మధ్య ఆ రోజు అన్ని సార్లు మాట్లాడాల్సిన అవసరం ఏంటి, అన్ని కాల్స్ సురేష్ ఎందుకు చేశాడు అనే కోణంలో కూడా పోలీసులు నరేందర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా నరేందర్ రెడ్డి అదే సమయంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ తో కూడా మాట్లాడినట్టు తెలుస్తా ఉంది. ఇక ఆ రోజు జరిగినటువంటి సంభాషణకు సంబంధించి పోలీసులు అయితే వివరాలు రాబడుతున్నారు. ప్రస్తుతం నరేందర్ రెడ్డి విచారణ కొనసాగుతా ఉంది. ఆయనతో పాటు మరికొంతమందిని ఇంకా పోలీసులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. పెద్ద ఎత్తున ఈ ఘటనకు సంబంధించి బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్టు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకోవడంతో బీఆర్ఎస్ నేతలు భగ్గుమంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా కాసేపటి క్రితమే వాళ్ళు ఒక ట్వీట్ కూడా చేశారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలన నడుస్తుంది, మాజీ ఎమ్మెల్యేను అరెస్టు చేయడం దాన్ని ఖండిస్తున్నామని చెప్పేసి కూడా నేతలు చెప్తున్నారు. ఇక ఫార్మాసిటీకి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం ఇవ్వమని చెప్పేసి కూడా స్థానిక రైతులు చెప్తున్నారు. కానీ ఇవేమి పట్టించుకోకుండా రేవంత్ సర్కార్ వాటిని భూములు సేకరించేందుకు ప్రయత్నాలు చేస్తుందని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఒకవైపు ఇక నరేందర్ రెడ్డిని పోలీస్ లో ఉన్నటువంటి నరేందర్ రెడ్డిని వికారాబాద్ కూడా నేతలు వచ్చారు. ఆనంద్ తో పాటు పరిగి ఎమ్మెల్యే కూడా వచ్చారు. నరేందర్ రెడ్డితో మాట్లాడి వాళ్ళు మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. ప్రభుత్వం కావాలని చెప్పేసి బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేస్తుందని చెప్పేసి కూడా ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నారు. భూసేకరణకు సంబంధించి రైతులు పూర్తిగా వాళ్ళు అక్కడ వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పి తెలిసినప్పటికీ కూడా ప్రభుత్వం బలవంతంగా భూములు లాక్కునే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు వాళ్ళకు.
సునీల్, ఇప్పటి వరకు పట్నం నరేందర్ రెడ్డిని నారాయణ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. అక్కడ ఎస్పీ నారాయణ రెడ్డి ప్రశ్నిస్తున్నారు. ఈ కేసులో A1 గా సురేష్ తో దాడి జరిగిన రోజు ఫోన్లో మాట్లాడిన అంశాలపై చర్చిస్తున్నారు. ప్రస్తుతం పట్నం నరేందర్ రెడ్డి గారు ఇప్పటి వరకు మాట్లాడింది ఏమైనా బయటకు వచ్చిందా?
పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకోవడానికి ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి ప్రధాన సూత్రధారి సురేష్, ఆయనది లగచర్ల, ఆయన బీఆర్ఎస్ మండల అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. ఆ ఘటన జరిగిన రోజు సురేష్ పట్నం నరేందర్ రెడ్డికి దాదాపుగా 40 సార్లు పైగా ఫోన్ చేశారు. స్వల్ప వ్యవధిలోనే అన్ని సార్లు ఫోన్ చేయడం, ఆ దాడికి సంబంధించి ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది తెలుసుకునే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. నరేందర్ రెడ్డిని పోలీసులు అనేక కోణాల్లో ప్రశ్నిస్తున్నారు. ఆ మేరకు వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ నరేందర్ రెడ్డి పూర్తిగా తనకేం సంబంధం లేదు, ఆయన మా పార్టీ మండల అధ్యక్షుడు, అందులో భాగంగానే తనకు ఎవరు కాల్ చేసినప్పటికీ మాట్లాడతాను అని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఆయన నిన్న కూడా స్పష్టం చేశారు, సురేష్ మా పార్టీ మండల అధ్యక్షుడు, సురేష్ తో నేను రెగ్యులర్ గా మాట్లాడతాను, అందులో భాగంగానే తనకు ఫోన్ చేశారా మాట్లాడానని చెప్తున్నారు. అదే విషయాన్ని పోలీసుల ముందు కూడా చెప్పినట్టు తెలుస్తా ఉంది. కానీ పోలీసులు పదే పదే ఇద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణకు సంబంధించి ప్రశ్నిస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఒకవేళ కనుక అధికారులపై దాడి చేయడానికి ముందస్తు ప్రణాళిక లేకపోతే అక్కడ రాళ్ళు, అదేవిధంగా కర్రలు రెడీ చేయడంతో పాటు కారపొడిని కూడా స్థానికులు రెడీ చేసుకోవడం గల ఉద్దేశం ఏంటి అని చెప్పేసి కూడా పోలీసులు ప్రశ్నించే సందర్భంలో నరేందర్ రెడ్డి నుంచి సమాధానం లేనట్టుగా తెలుస్తా ఉంది. ఇక అక్కడ ఉన్నటువంటి సంఘటన జరిగిన రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు పోలీసులు కూలంకుషంగా పరిశీలిస్తా ఉన్నారు. అసలు ప్రజాభిప్రాయ సేకరణ లగచర్లకు దాదాపుగా 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడ ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి కొంతమంది మాత్రమే హాజరు కావడం, అదే సమయంలో కలెక్టర్ అక్కడికి వచ్చేసి ఇంకా చాలా కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, రైతులు ఎవరు రాలేదని ప్రశ్నించిన సందర్భంలో సురేష్ స్వయంగా కలెక్టర్ తో మరో నలుగురు రైతులతో మాట్లాడి, మీరందరూ మీరు గ్రామానికి వస్తే రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు, మీరు రావాలి, మీరు వచ్చి మాట్లాడితే వాళ్ళు ఇస్తారు అని చెప్పేసి ముందస్తుగా అనుకున్న ప్లాన్ ప్రకారమే కలెక్టర్ కి చెప్పి అక్కడికి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఆ మేరకు ఆ కలెక్టర్ వెళ్ళగానే వాళ్ళందరూ కలెక్టర్ డౌన్ డౌన్ అని నినాదాలు చేయడంతో పాటు దాడికి యత్నించారు అని చెప్పేసి పోలీసులు భావిస్తున్నారు. ఆ మేరకే కుట్ర కోణంతో పాటు ప్రభుత్వ వాహనాలను ధ్వంసం చేయడం, విధుల్లో ఉన్న అధికారులపై దాడి చేయడం, వాళ్ళ విధులకు ఆటంకం కలిగించడం, ఇట్లా పలు సెక్షన్లపై కేసులు నమోదు చేశారు వాళ్ళకి.
Right Sunil, thank you. జరిగిన రోజు ఫోన్లో మాట్లాడిన అంశాలపై ప్రశ్నిస్తున్నారు ఎస్పీ. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్, చెప్పండి, ఈ ఘటనపై ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, ఈ ఘటనపై రేవంత్ సర్కార్ కూడా సీరియస్ అయినట్లుగా తెలుస్తుంది. అటు చూస్తేనేమో పట్నం నరేందర్ రెడ్డిని ఇక్కడ అరెస్ట్ చేశారు అండ్ ఎస్పీ నారాయణ రెడ్డి ప్రస్తుతం ఆయనతో విచారణ కొనసాగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
Varalakshmi, good afternoon. ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఈ కేసు తీవ్రతను కొంచెం తీవ్రంగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా అధికారులపైన, కలెక్టర్ల వాహనాలపైన ధ్వంసం చేయడం ఇది ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదన్నటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటోంది. ఇప్పటికే ఇంకో నలుగురిని యాడ్ చేసి మొత్తం 20 మందికి చేర్చింది. అయితే ఈ సంఖ్య ఇంకా కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. దరిదాపు ఇందులో ఒక 50 మంది వరకు కూడా ఇప్పటికి 55 మందిని విచారించడం జరిగింది. ఇంకొక 10 మందిని కూడా నిందితులుగా చేర్చేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా పోలీస్ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి మాట. సో ఈ రోజు ఉదయం అంటే ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి మాజీ కొడంగల్ శాసనసభ్యుడు, ఆయన దీని వెనకాల ఉన్నాడు సూత్రధారిగా. ఎందుకంటే ఆ సురేష్ అనేటువంటి వ్యక్తి ప్రధానమైనటువంటి నిందితులు ఎవరైతే ఉన్నారో ఆయన పట్నం నరేందర్ రెడ్డి తోటి కీలకంగా ఆ రోజు ఒక 40 ఫోన్లు కూడా మాట్లాడినట్టుగా పోలీసులు గుర్తించారు. సో దీంట్లో భాగంగా ప్రస్తుతానికి సురేష్ అబ్స్కాండ్ లో ఉన్నారు. పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు ఈరోజు ఉదయం హైదరాబాద్ లో అరెస్ట్ చేసి వికారాబాద్ కు తరలించారు. ప్రస్తుతానికి ఎస్పీ అక్కడ స్వయంగా పట్నం నరేందర్ రెడ్డిని విచారిస్తున్న స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఈ కేసులో అంటే కొన్ని అనుమానాలు, ఈ రిమాండ్ రిపోర్ట్ లో కూడా కొన్ని సంచలనమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. సో ఇప్పటికే A1 గా ఉన్నటువంటి నిందితుడు సురేష్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఏదైతే ఫార్మా కంపెనీ సంబంధించి ప్రజాభిప్రాయ సేకరణ కోసం వచ్చినటువంటి కలెక్టర్, ఇతర అధికారులు వీళ్ళు ఎవరైతే ఉన్నారో యాక్చువల్గా వీళ్ళు వెళ్లాల్సింది అక్కడ లగిచెర్లకు కాదు, వికారాబాద్ కు. సో వికారాబాద్ లో ఎక్కువ సంఖ్యలో రైతులు రాలేదు. సో అప్పుడు సురేష్ దగ్గరుండి వీళ్ళని కొంత మ్యానిపులేట్ చేసి వీళ్ళను లగచర్ల వైపు తీసుకెళ్లారు. అక్కడ రైతులు ఉంటారు, మీకు భూములు ఇస్తారు అంటూ నమ్మబలికి అక్కడికి తీసుకెళ్లారు. బట్ అంతకంటే ముందు 2-3 రోజుల ముందుగానే ఒక ప్రీ ప్లాన్డ్ గా ఇదంతా కూడా అంటే ఈ అటాక్ ఏర్పాటు చేశారు, రెచ్చగొట్టడానికి ఏర్పాట్లు చేశారన్నది పోలీసులు చెప్తున్నటువంటి అంశం. పోలీస్ రిమాండ్ రిపోర్ట్ లో కూడా ఈ అంశాన్ని వెల్లడించడం జరిగింది. సో లగచర్ల దగ్గర అధికారుల పైన కారం, సేమ్ టైం కర్రలు, రాళ్లతో దాడి చేసేందుకు ఇదంతా ప్రీ ప్లాన్డ్ గానే సురేష్ దీనంతటికీ ప్లాన్ చిత్రీకరించి ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి రైతుల్ని రెచ్చగొట్టి వాళ్ళను అధికారుల పైన దాడి చేసేలాగా ఒక యుద్ధ వాతావరణం క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారన్నది పోలీస్ రిమాండ్ రిపోర్ట్ లో చెప్తున్నటువంటి అంశం. సో ఇది ప్రస్తుతానికి ముందస్తుగా వేసుకున్నటువంటి ప్లాన్ అన్నది పోలీసులు రిమాండ్ రిపోర్ట్ లో చెప్పడం జరిగింది. ఇక ఈ అంశం పైన నిజంగానే సురేష్ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డితో మాట్లాడారా, 50 కాల్స్ వరకు చేశారు, ఒకరికొకరు మాట్లాడుకున్నారు అన్నది కూడా ఒక అంశం బయటకు వస్తోంది. సో అంశం పైన కూడా ఇప్పుడు పోలీసులు మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నారు. బట్ ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో అటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడా తగ్గకుండా కౌంటర్ అటాక్స్ కు దిగుతూనే ఉంది. సో ఈ అరెస్టులు అనేటి అక్రమం అంటూ కూడా చెప్తున్నారు. కేవలం రేవంత్ రెడ్డి ఒక ఫార్మా కంపెనీని కొడంగల్ తీసుకెళ్లడానికి, సో ఒక ప్రైవేట్ కంపెనీని తీసుకెళ్లడానికి చేసినటువంటి కుట్ర ఇది అంటూ కూడా చెప్పడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంకో కొన్ని అంశాలను కూడా అటు కేటీఆర్ ఇప్పటిదాకా ప్రెస్ మీట్ లో చెప్పడం జరిగింది. దాదాపు 8 ఏళ్లు కష్టపడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 14,000 ఎకరాలను మేము సేకరించాం, దాన్ని ఫార్మాసిటీ కోసం మేము కేటాయించాం. అయితే ఆ ప్రాంతం కాలుష్యం అవుతుంది, ఆ భూములన్నీ నాశనం అవుతాయని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఫార్మాసిటీని రద్దు చేస్తున్నాం అంటూ అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. వాస్తవానికి ఇది అసెంబ్లీలో జరిగినటువంటి అంశమే. 14,000 ఎకరాలకు ఫార్మాసిటీ కోసం గతంలో కేటాయించింది భూమిని పూల్ చేసింది బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ఇది తెలిసిన విషయమే. సో ఆ తర్వాత మళ్ళీ నెల రోజులకు ఆ భూమి సంబంధించి ఆ రైతులు మళ్ళీ మా భూములు మాకు వస్తాయన్నటువంటి సంతోషం వ్యక్తం చేసినటువంటి క్రమంలో మళ్ళీ రేవంత్ రెడ్డి యూటర్న్ తీసుకున్నారు. ఫార్మా సిటీ కాదు, మేము ఫార్మా విలేజ్ కడుతున్నాం అంటూ కూడా సేమ్ అదే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ల్యాండ్ పూల్ చేయడం జరిగిందో అక్కడ ఫార్మా విలేజ్ చేస్తామంటూ యూటర్న్ చేయడం జరిగింది. సో ఎందుకు ఇట్లా రెండు నాలుకల ధోరణి, ఎందుకు మళ్ళీ యూటర్న్ తీసుకున్నారు, సో ఎవరితో ఒప్పందం చేసుకున్నారన్నది కేటీఆర్ ప్రశ్నించినటువంటి అంశం. సో మరి ముఖ్యంగా కేసీఆర్ ఆనవాళ్ళు ఉండొద్దు, బీఆర్ఎస్ పార్టీ ఆనవాళ్ళు ఉండొద్దు అన్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నం. సో ఇది ప్రజాపాలన అంటూ ఒక ప్రజా వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నారు. కేసీఆర్ చరిత్రను చెరపేయడం అంత ఈజీ కాదు అన్నది కేటీఆర్ మాట్లాడినటువంటి అంశం. సో అంటే ఒక్క ఫార్మా కంపెనీ కోసం ఈ భూములు సేకరించడం, రైతులు వ్యవసాయం చేసుకునేటువంటి ఒక ప్రాంతంలో ఆ భూములన్నిటిపైన గద్దలాగా వచ్చి తన్నుకపోతే రైతులు ఎందుకు ఊరుకుంటారు? ఇది రైతులు అక్కడున్నటువంటి ప్రజలు చేసినటువంటి తిరుగుబాటు యుద్ధం. సో ఇప్పటికైనా ముఖ్యమంత్రి మేల్కోవాలి అన్నది బీఆర్ఎస్ పార్టీ నాయకులు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ మాట్లాడుతున్నటువంటి అంశం. సో అట్లాంటి ఫార్మాసిటీని 14,000 ఎకరాల భూమి ఉన్నటువంటి ఫార్మాసిటీని వదిలి కేవలం ఒక్క కొడంగల్ నియోజకవర్గంలో ఒక ఫార్మాసిటీ కోసం, ఒక ఫార్మా కంపెనీ కోసం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం, అందుకే ఇది ప్రజలు వ్యతిరేకించారు. ఫార్మా విలేజ్ ని, ఈ ఫార్మా కంపెనీని ప్రజలు వ్యతిరేకించారు. ఇది ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే జరిగింది కాబట్టి ఖచ్చితంగా గతంలో కూడా ముఖ్యమంత్రి సోదరులు గత 3-4 నెలల నుంచి బెదిరింపులకు పాల్పడ్డారు. ఆ ఏదైతే లగిచర్ల గ్రామస్తులున్నారో వాళ్ళని బెదిరిస్తున్నారు అన్నది కూడా బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలు. సో ఈ విధంగా మొత్తానికి దీని వెనకాల ఏం జరిగింది, ఎవరు వ్యూహాలు పన్నారు, దీంట్లో ఎవరి హస్తం ఉంది, ముఖ్యమంత్రిని సొంత నియోజకవర్గంలోనే బ్యాట్ చేసేటువంటి ప్రయత్నంలో బీఆర్ఎస్ పార్టీ ఉందా? సో ఇది వెనకాల మొత్తం కూడా ఒక కృత్రిమంగా తయారు చేసినటువంటి తిరుగుబాట, కృత్రిమ ఉద్యమమా, అది క్రియేట్ చేసేటువంటి పనిలో బీఆర్ఎస్ పార్టీ ఉందా? సో ఈ దాడి వెనకాల ఎవరున్నారు అన్నది మాత్రం బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి నిన్న అధికారులతో శ్రీధర్ బాబు కూడా సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది.
కలెక్టర్తో మాట్లాడి కూడా ఆరా తీయడం జరిగింది. సో అక్కడ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఇది ఇంకొంచెం వెయిట్ ఎక్కువ ఉంటా ఉంటుంది. సో ఖచ్చితంగా ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ప్రజలు తిరుగుబాటు జెండా ఎగరేస్తున్నారు అన్నది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారం కలుగుతుంది. మరి అంటే నిజం చెప్పాలంటే ఏ ముఖ్యమంత్రి అయినా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు గజ్వేల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశారు. గజ్వేల్లో అంటే గతానికి గజ్వేల్కు ముఖ్యమంత్రిగా కేసీఆర్ వచ్చిన తర్వాత ఉన్నటువంటి గజ్వేల్కి 10 ఏళ్లలో చాలా తేడా కనిపించింది. ఈవెన్ సిరిసిల్ల కానీ అటు సిద్దిపేట కానీ, సో వీళ్ళకే నిధులు వెళ్ళిపోతున్నాయి, వీళ్ళకే అభివృద్ధి జరుగుతుంది అన్నది వాళ్ళు ఒక మార్క్ సాధించుకున్నారు. బట్ రేవంత్ రెడ్డి విషయంలో అభివృద్ధి అట్లా ఉంచితే ఫార్మా కంపెనీని తీసుకొచ్చి సో రైతులు ఇబ్బంది పడేలాగా, భూములు నాశనం అయ్యేలాగా, సో వ్యవసాయాలు చేసేటువంటి భూమిలో ఫార్మా కంపెనీలు ఎట్లా పెడతారు, ఏ పద్ధతిలో పెడతారు, ఒక్క ఫార్మా కంపెనీ కోసం ఎవరి ప్రయోజనాల కోసం ఇవన్నీ చేస్తున్నారు అన్నటువంటి ప్రశ్నలు ఈరోజు కొంత పర్యావరణవేత్తల నుంచి, అట్ the same time అటు బీఆర్ఎస్ పార్టీ నాయకుల నుంచి కూడా వినిపిస్తున్నటువంటి అంశం. సో ఇట్లాంటి నేపథ్యంలో సో ప్రస్తుతానికి 20 మందిని రైతుల్ని అదుపులోకి తీసుకున్నారు. సో ఇంకొంతమందిని కూడా దీంట్లో విచారిస్తున్నారు. అక్కడ జరిగినటువంటి దాడి నేపథ్యంలో కర్రలు, రాళ్లు, కారపొడి పట్టుకొని తిరుగుబాటు చేసినటువంటి రైతులందరినీ కూడా అదుపులోకి తీసుకుంటున్నారు. ప్రధానంగా ఉన్నటువంటి సురేష్ అనేటువంటి వ్యక్తి కోసం పోలీసులు ముమ్మరంగా గాలింపులు అయితే చేస్తున్నారు. సురేష్ ఎక్కడున్నారా అన్నటువంటి ఆ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకుంది గవర్నమెంట్. ఇప్పటికే దీనికి సంబంధించి ఆ కాల్స్ లిస్ట్, నిజంగానే కాల్ లిస్ట్ లో ఏం మాట్లాడుకున్నారు, దీన్ని వెనకాల మొత్తం కర్త కర్మ క్రియ పట్నం నరేందర్ రెడ్డేనా అన్నటువంటి కోణంలో ప్రస్తుతానికైతే విచారణ అయితే జరుగుతోంది. బట్ ఇవన్నీ క్రమంలో అక్కడున్నటువంటి ఏమీ తెలియని రెచ్చగొడితే రెచ్చిపోయినటువంటి పేద రైతులు మాత్రం దీంట్లో బలైతుంది స్పష్టంగా కనిపిస్తోంది. వాళ్ళ విషయంలో ఎట్లాంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకోబోతోంది అన్నది మాత్రం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏదేమైనా Patnam Narender Reddy Arrest అనూహ్యంగా జరిగింది. ఎక్కడ కూడా ఒక లీక్ రాలేదు. Patnam Narender Reddy దీని వెనకాల ఉన్నారేమో అన్నటువంటి అనుమానాలు కలిగాయి. బట్ ఈ రోజు అనూహ్యంగా ఈ రోజు ఉదయం తెల్లవారుజామున అనుకోకుండా కేబీఆర్ పార్క్ వాకింగ్ వచ్చినటువంటి పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు, వికారాబాద్ తరలించారు. ప్రస్తుతానికి పోలీస్ ట్రైనింగ్ సెంటర్ లో ఎస్పీ ఆధ్వర్యంలో విచారణ అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ పరిణామాలు ఎట్లా ఉండబోతున్నాయి, ఇంకా ఈ కేసులో ఎవరెవరు ఇన్వాల్వ్ అయి ఉన్నారు అన్నది మాత్రం వేచి చూడాల్సిందే. వరలక్ష్మి.
శ్రీకాంత్, లగచర్లలో ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? ఇంకా ఎంతమందిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు?
సో ప్రస్తుతానికి లగచర్ల మొత్తం కూడా పోలీసు పహారా మధ్య ఉంది, అష్టదిగ్బంధనంగా ఉంది. అక్కడ ఇంటర్నెట్ సేవలన్నీ పోలీసులు నిలిపివేయడం జరిగాయి. సో చీమ చిటుక్కుమన్నా గానీ బయటకు వచ్చేటువంటి పరిస్థితిలో ఒక పహారా మాత్రం కొనసాగుతుంది. ఒక లగిచర్లే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి 6-7 గ్రామాల్లో కూడా ఇదే వాతావరణం కనిపిస్తోంది. సో ఎక్కడికక్కడ పోలీసులు లగచర్లలో మోహరించారు. అక్కడ శత్రు దుర్భేద్యమైనటువంటి ప్రాంతంలాగా ప్రస్తుతానికి లగచర్ల మారిపోయింది. పోలీసులు బయట వాళ్ళని లోపలికి రానిచ్చేటువంటి క్రమంలో కూడా ఎక్కడికక్కడ అందరినీ చెక్ చేసిన తర్వాత ఎలవ్ చేస్తున్నారు. సో అక్కడ ప్రస్తుతానికి ఇంటర్నెట్ సేవలు కూడా నిలిచిపోయాయి. సో ఈ కేసు విషయంలో ఇంకెంతమంది ఉన్నారు, ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, సో అందరి ఫోన్ సంభాషణలు కానీ, ఆ ఏరియాలో ఉన్నటువంటి ఆ టవర్ నుంచి ఎవరెవరు ఎన్నెన్ని కాల్స్ మాట్లాడారు, సో ఇంకా దీంట్లో కీలకమైనటువంటి సూత్రధారులు ఎవరు, ఈ ప్లాన్ వెనకాల ఇంకెవరు ఉన్నారు, ఎందుకంటే ఒక వ్యక్తితో జరిగినటువంటిది కాదు. సో ఖచ్చితంగా ఈ పురమాయించేటువంటి క్రమంలో, ఈ రెచ్చగొట్టేటువంటి క్రమంలో ఇంకా ఎంతమంది బయటకు వచ్చేటువంటి అవకాశాలు అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ లగిచర్లను మాత్రం ముఖ్యమంత్రి చాలా సీరియస్ గా తీసుకున్నారు. ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే ప్రజలు తిరగబడుతున్నారు అన్నటువంటి పేరు రాకుండా దీని వెనకాలన్నటువంటి కుట్రకోణం ఏంటో బయటికి తీసుకురావాల్సినటువంటి అంశం పైన ప్రస్తుతానికి ప్రభుత్వం దృష్టి పెట్టింది స్పష్టంగా కనిపిస్తోంది. వరలక్ష్మి,
శ్రీకాంత్, ప్రస్తుతం ఈ అరెస్ట్ల పర్వంతో బీఆర్ఎస్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది? అదే కాకుండా ఇక్కడ సీఎం అనాలోచిత చర్యల వల్లే ఈ జరిగిందని విమర్శిస్తున్నారు కేటీఆర్ కూడా. దీనిపైన డీటెయిల్స్ ఏంటి?
సేకరించి పెట్టాం, అది కూడా ఫార్మాసిటీ కోసమే సేకరించి పెట్టాం. ఆ ల్యాండ్ లో మీరు ఫార్మా రంగాన్ని డెవలప్ చేయండి. ఎందుకంటే గతంలో కోవిడ్ టైంలో డాక్టర్ రెడ్డి ల్యాబ్స్ నుంచి పారాసిటమాల్ టాబ్లెట్స్ ని అమెరికాకు పంపించినటువంటి చరిత్ర భారతదేశానికి ఉంది. దాంట్లో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్కు ఉంది. సో హైదరాబాద్ లో ఫార్మా రంగాన్ని ఇంకా డెవలప్ చేయడం కోసమే గత 8 ఏళ్లు బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు 14,000 ఎకరాలని కేటాయించడం జరిగింది. ఫార్మా సిటీనే తీసుకొస్తామంటూ కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. బట్ అనూహ్యంగా ప్రభుత్వం మారిపోయింది. సో ఆ ల్యాండ్ మాత్రం అట్లాగే ఉండిపోయింది. సో ఆ ఫార్మా సిటీని రద్దు చేస్తున్నాం అంటూ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు ఆ ఫార్మా సిటీ అంటే ఫార్మా సిటీలు ఎప్పుడైనా కానీ ప్రజల మధ్యలో కానీ వ్యవసాయ భూముల మధ్యలో కానీ ఉండకూడదు. ఇది ప్రజలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాం చాలా అంశాల్లో. మూసీ నది విషయం తీసుకుంటే గనక ఫార్మాసిటీ కంపెనీల నుంచి ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి వచ్చేటువంటి ఆ వ్యర్థాలన్నీ కూడా డైరెక్ట్ కాలువల ద్వారా మూసీ నదిలోకి ప్రవేశిస్తుంది. ఆ మూసీ నది కాస్త పూర్తిగా విషతుల్యమై నురగలు గక్కుతూ బుసలు కొడుతూ నల్లగొండ దాకా పోతుంది వికారాబాద్ అడవుల్లోంచి. సో ఇట్లా ఈ ఫార్మా కంపెనీలనే ఇంకా, ఎందుకంటే రోజులు గడుస్తున్న కొద్దీ సిటీ విస్తరణ పెరుగుతూ ఉంటుంది, ప్రజలు ఇంకా సిటీ పెరుగుతూ ఉంటుంది, అఫ్కోర్స్ కన్స్ట్రక్షన్ పెరుగుతూ ఉంటాయి. ఇంకా ఇప్పటికే ఫోర్త్ సిటీ అనేది కూడా రేవంత్ రెడ్డి ఒకటి తీసుకురావడం జరిగింది. సో ఆ ముచ్చింతల ఆ ప్రాంతం కూడా మొత్తం ఫోర్త్ సిటీ అయ్యే అవకాశాలు భవిష్యత్తులో ఉన్నాయి. ఎందుకంటే హైదరాబాద్ ఎక్కువ స్పేషియస్ గా ఉన్నటువంటి ప్రాంతం, ఎక్కువ భూములు ఉన్నటువంటి ప్రాంతం. సో ఒక దగ్గర ఇరుగ్గా ఉండడం కంటే కూడా హైదరాబాద్ ఇంకా విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది, మెట్రో విస్తరణ జరగాల్సినటువంటి అవసరం ఉంది, బస్సు ఫెసిలిటీస్ కూడా విస్తరించాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ ఇంకొక సిటీగా ఇప్పటికే హైదరాబాద్ చూస్తున్నాం మనం, సైబరాబాద్ చూస్తున్నాం, సికింద్రాబాద్ చూస్తున్నాం. ఇట్లా ఈ ట్రై సిటీసే కాకుండా ఫోర్త్ సిటీ కోసం కూడా ప్రభుత్వం అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఈ వ్యర్థాలను కూడా అంటే సిటీకి దూరంగా ఫార్మా సిటీ కానీ ఇట్లాంటి డ్రగ్స్ సంబంధించి కానీ, అంటే మెడిసిన్ సంబంధించి కానీ ఏవైతే ఉన్నాయో ఈ తయారీ క్రమంలో చాలా వ్యర్థాలు వస్తూ ఉంటాయి. వాటిని పీలిస్తే రోగాలు వస్తూ ఉంటాయి, చర్మ రోగాలు వస్తూ ఉంటాయి, ఇంకా రకరకాల వ్యాధులు వస్తూ ఉంటాయి, గర్భస్థ సమస్యలు మహిళలకు వస్తూ ఉంటాయి. సో చాలా సమస్యలు, కంటి చూపు ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఇప్పటికే మనం చూస్తున్నాం నల్లగొండ ప్రాంతం మొత్తం కూడా ఫ్లోరైడ్ తో అతలకుతలమైనటువంటి పరిస్థితి. ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత కొంత ఫ్లోరైడ్ సమస్య తగ్గింది మిషన్ భగీరథ తోటి, అది కేంద్రం కూడా ఒప్పుకున్నటువంటి అంశమే. బట్ మూసే విషయంలో మాత్రం గత ప్రభుత్వం ఏం చేయలేకపోయింది, ఈ ప్రభుత్వం కొంత వర్కౌట్ చేస్తుంది. సో ఇట్లాంటి క్రమంలో ఫార్మాసిటీలు అన్నీ కూడా అంటే ప్రజలకు దూరంగా ఉండాలి అన్నది ప్రధానమైనటువంటి ఎజెండా. సో అట్లా ప్రజలకు దూరంగా ప్రజా ఆరోగ్య శ్రేయస్సు కోసం, ప్రకృతి శ్రేయస్సు కోసం ఉండాల్సినటువంటి ఫార్మా కంపెనీలు ఏకంగా ప్రజల్లోనే ప్రజల భూములు, వ్యవసాయ భూములు లాగేసుకొని అక్కడ పెట్టడం ఎంతవరకు సమంజసం అన్నది ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తోంది. అట్ సేమ్ టైం కొంతమంది పర్యావరణవేత్తలు కూడా దీన్ని ప్రశ్నిస్తున్నటువంటి అంశం. సో ప్రజలు ముఖ్యమా, ఫార్మా కంపెనీలు ముఖ్యమా అంటే ప్రజలే ముఖ్యం, ప్రకృతే ముఖ్యం. ఫార్మా కంపెనీలు సెకండరీ, ఎందుకంటే ఫార్మా కంపెనీలు అవుట్ ఆఫ్ the town లేదంటే అవుట్ ఆఫ్ the people పెట్టాల్సినటువంటి కంపెనీస్. సో ఈ విషయం పైన ముఖ్యమంత్రి దీనిపైన ఎట్లా రెస్పాండ్ అవుతారన్నది మాత్రం చూడాలి. బట్ ఫార్మా కంపెనీ కోసం భూసేకరణ కోసం వెళ్ళింది మాత్రం అది కన్ఫర్మ్, ఎందుకంటే అధికారులే చెప్తున్నారు. సో ఆ భూసేకరణ చేస్తున్నటువంటి క్రమంలో ప్రజాభిప్రాయం తీసుకున్నటువంటి క్రమంలోనే లగిచర్లలో వ్యతిరేకత రావడం జరిగింది. ఈ వ్యతిరేకత ఈరోజు ప్రభుత్వం లేదా ప్రభుత్వానికి నిజంగా యాదృచ్ఛికంగా వచ్చినటువంటి వ్యతిరేకత, లేదంటే కుట్రపూరితంగా దీని వెనకాల ఏమైనా కృత్రిమంగా వచ్చినటువంటి వ్యతిరేకత అన్నది మాత్రం వేచి చూడాలి. సో ఏదేమైనా విచారణ జరుగుతున్నటువంటి క్రమంలో సో ఇప్పటికే పట్నం నరేందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. ఎస్పీ అక్కడ స్వయంగా ఆయనను ప్రశ్నిస్తున్నారు, ఈ కేసు విషయంలో, ఈ ఫోన్ కాల్స్ విషయంలో ప్రశ్నిస్తున్నారు. సో ఏ అంశాలు బయటికి రాబోతున్నాయి, ఏ కోణంలో ఇంకా ఏ డైరెక్షన్స్ లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారాలను బేస్ చేసుకొని ప్రశ్నించబోతున్నారు అన్న చూడాలి. సో ఏదైనా గంట గంటకు కొంత చేంజెస్ మాత్రం కనిపిస్తున్నాయి. Let's see ఏం జరుగుతున్నది మాత్రం చూడాలి. Varalakshmi.
Right Srikanth, thank you.